Hi friends, Bigg Boss హౌస్లోకి పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అయితే వెళ్ళటం జరిగింది. అయితే ఈ వారంలో ఆ పద్నాలుగు మందిలో ఆరుగురు మాత్రమే నామినేషన్లో ఉండటం జరిగింది. విష్ణుప్రియ, సోనియా, బేబక్క మరియు శేఖర్ బాషా, మణికంఠ, పృథ్వీ ఈ ఆరుగురు నామినేషన్లు అయితే ఉన్నారు. ఈ ఆరుగురికి బయట ఓటింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే వీళ్ళకి బయట ఫాలోవర్స్ ఎలా ఉన్నారు, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా కూడా వీళ్ళకి ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వారి వల్ల ఏమన్నా వీళ్ళు సేవ్ అయ్యే ఆప్షన్ ఉందా, మనమైతే సింపుల్గా తెలుసుకుందాం. మొదటగా మనం విష్ణుప్రియ విష్ణుప్రియకైతే యూట్యూబ్ ఛానల్ అయితే పర్సనల్గా యూస్ చేస్తుంది అనమాట. విష్ణుప్రియకి యూట్యూబ్ ఛానల్లో ఐదు లక్షల పదిహేడు వేల మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో మాత్రం one point two million followers అయితే ఉన్నారు. విష్ణుప్రియకి బయట ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పటికీ ఇన్స్టాగ్రామ్ మరియు యూట్యూబ్ ఛానల్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఛానల్లో ఓట్ ఫర్ విష్ణుప్రియ అని కూడా విపరీతంగా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. బిగ్ బాస్ హౌస్లో హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్నటువంటి విష్ణుప్రియ అయితే వన్ వీక్కి నాలుగు లక్షల రూపాయలు అయితే పేమెంట్ తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బెజవాడ బేబక్క. బెజవాడ బేబక్క ఈ వారం నామినేషన్లో అయితే ఉంది. ఈ బెజవాడ బేబక్కి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, సేమ్ బెజవాడ బేబక్క అని. ఈమెకి యూట్యూబ్లో ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. అలాగే ఈమెకి ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక లక్ష ఎనభై ఒక్క వేల మంది ఫాలోవర్లు అయితే ఉన్నారు. ఈ ఫాలోవర్ల ద్వారా కూడా బెజవాడ బేబక్కి కొంచెం సపోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ అలాగే ఒక వారానికి బిగ్ బాస్లో ఈమె ఉన్నందుకు ఒకటి పాయింట్ ఐదు లక్షలు అయితే తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్. నిఖిల్ వచ్చేసి ఒక యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నాడు. అతనికి యూట్యూబ్ ఛానల్లో లక్ష అరవై తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు. ఇతనికి బిగ్ బాస్ హౌస్లో ఒక వారానికి two point twenty five lakh అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే నబీల్ అఫ్రిద్, వరంగల్కి చెందినటువంటి ఈ నబీల్ అఫ్రిద్కు రెండు యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. ఒకటి వరంగల్ డైరీస్. ఈ యూట్యూబ్ ఛానల్లో అతనికి one point sixty two million సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. అంటే పదహారు లక్షల మంది సబ్స్క్రైబర్లు అయితే ఒక ఛానల్లో ఉన్నారు. అలాగే రెండో ఛానల్లో లక్ష ఎనభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్లు అయితే ఛానల్లో ఉన్నారనమాట. అలాగే ఇతనికి ఇన్స్టాగ్రామ్లో ఐదు లక్షల మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు. కాబట్టి ఇతనికి బయట కొంచెం ఎక్కువగానే ఓట్ ఫర్ నబీల్ అఫ్రిద్ అని ట్యాగ్ అయితే ఎక్కువగా సర్కిల్ అవుతూ ఉంటుంది. అలాగే ఇతనికి బిగ్ బాస్లో ఒక వన్ వీక్కి పేమెంట్ వచ్చేసి రెండు లక్షలు తీసుకోవడం జరుగుతుంది.
ఆదిత్య ఓం ఆదిత్య ఓం ఎవరైతే ఉన్నారో ఇతనికి ఎటువంటి యూట్యూబ్ ఛానల్ లేదు. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా జస్ట్ రీసెంట్గా ఒక వన్ వీక్ కిందటే ఇన్స్టాగ్రామ్ ఛానల్ క్రియేట్ చేసినట్టున్నారు. ఇతనికి ఇన్స్టాగ్రామ్లో కేవలం పదకొండు వేల మంది మాత్రమే ఫాలోవర్స్ అయితే ఉన్నారు. ఇతనికి బిగ్ బాస్లో ఒక వారానికి మూడు లక్షల పేమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే శేఖర్ బాషా శేఖర్ బాషాకి ఎటువంటి యూట్యూబ్ ఛానల్ లేకపోయినప్పటికీ ఇన్స్టాగ్రామ్లో మాత్రం ఇతనికి యాభై ఐదు వేల మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు. అలాగే ఇతను బిగ్ బాస్లో ఒక వారానికి రెండు లక్షల యాభై వేలు అయితే తీసుకోవడం జరుగుతుంది. నైనికా అనసూర్ నైనికా అనసూర్కి ఎటువంటి యూట్యూబ్ ఛానల్ లేదు. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే రీసెంట్గా క్రియేట్ చేయడం జరిగింది. ఈమెకు కూడా పన్నెండు వేల మంది మాత్రమే ఫాలోవర్స్ అయితే ఉన్నారు. ఈమెకి ఒక వారానికి బిగ్ బాస్లో ఉన్నందుకు టూ పాయింట్ టూ ల్యాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. యష్మి గౌడ యష్మి గౌడకి ఎటువంటి యూట్యూబ్ ఛానల్ లేదు. అలాగే ఈమెకి రీసెంట్గానే ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఈమెకి ఇన్స్టాగ్రామ్లో పన్నెండు వేల మంది మాత్రమే ఫాలోవర్స్ అయితే ఉన్నారు. ఒక వారానికి బిగ్ బాస్ హౌస్లో ఉన్నందుకు రెండు లక్షల యాభై వేలు అయితే ఈమెకి రెమ్యూనరేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రేరణ ప్రేరణ కూడా ఎటువంటి యూట్యూబ్ ఛానల్ లేదు. కాకపోతే ఈమెకి ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే ఒక లక్ష యాభై వేల మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు. బిగ్ బాస్ హౌస్లో ఒక వారానికి రెండు లక్షల పేమెంట్ అయితే ఈమె తీసుకుంటుంది. మరియు సోనియా సోనియా కూడా యూట్యూబ్ ఛానల్ అయితే లేదు. ఈమెకు కూడా కేవలం ఇన్స్టాగ్రామ్ ఛానల్ మాత్రమే ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఒక లక్ష అరవై రెండు వేల మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు. ఈమె వారానికి బిగ్ బాస్లో ఉన్నందుకు ఒక లక్ష యాభై వేలు అయితే తీసుకుంటుంది. అలాగే నాగమణికంఠ నాగమణికంఠకు కూడా ఎటువంటి యూట్యూబ్ ఛానల్ లేదు. ఇతనికి కేవలం ఇన్స్టాగ్రామ్ ఛానల్ మాత్రమే ఉంది. ఈ ఇన్స్టాగ్రామ్లో ఒక లక్ష ముప్పై ఏడు వేల మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు. ఇతను బిగ్ బాస్ హౌస్లో ఉన్నందుకు అందరికంటే తక్కువగా ఒక వారానికి ఒకటి పాయింట్ రెండు లక్షలు అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే అభయ్ నవీన్కి ఎటువంటి ఇన్స్టాగ్రామ్ ఛానల్ మరియు ఎటువంటి యూట్యూబ్ ఛానల్ కూడా లేవు. అయితే ఇతను ఒక వారానికి బిగ్ బాస్లో ఉన్నందుకు రెండు లక్షల పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పృథ్వీ ప్రిన్స్ శెట్టి ఇతనికి కూడా ఎటువంటి యూట్యూబ్ ఛానల్ మరియు ఎటువంటి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లేదు. ఇతను బిగ్ బాస్ హౌస్లో ఉన్నందుకు ఒక వారానికి ఒకటి పాయింట్ ఐదు లక్షలు తీసుకోవడం జరుగుతుంది. సో బిగ్ బాస్ హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ మరియు ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ ఉండటం వల్ల ఆ ఛానల్ వాళ్ళు ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ రన్ చేస్తూనే ఉంటారు. దాని ద్వారా వాళ్ళకి ఫాలోయింగ్ పెంచే అవకాశం ఉంటుంది. అలాగే మరిన్ని ఓట్లు పడే అవకాశం కూడా ఖచ్చితంగా లేకపోలేదు. కాబట్టి ఈ వారం ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ వల్ల, ఫేస్బుక్ ఫాలోవర్స్ వల్ల ఎవరైనా కంటెస్టెంట్స్ నామినేషన్ నుంచి సేవ్ అయ్యే ఆప్షన్ ఉందా అంటే ఖచ్చితంగా ఉండే అవకాశాలు అయితే లేకుండా పోలేదు. ఇంకో టూ డేస్లో బిగ్ బాస్లో ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మొదలవుతుంది. కాబట్టి ఈ రెండు రోజుల్లోనే మీరు ఎవరికైనా సరే ఓటు వేయాలనుకుంటే ఖచ్చితంగా ఓటు వేసి బిగ్ బాస్ హౌస్లో ఉండేందుకు మీరైతే వాళ్ళకి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన video. Thank you for watching this video friends.